హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. అయితే ఈ వీడియోలో క్లారిటీ లేదాక వాయిస్ అంతా అని చెప్పి అడిగిర్రు కాబట్టి మీ అందరికైతే చెప్తున్నా. అయితే మేమైతే ఏడికి పోతున్నాం అంటే ఇప్పుడు మాది పక్కనే మా పక్కనే మా పక్క ఊరు అశాపురం అని ఉంటుంది కదా, అశాపురం గోదావరికి వెళ్ళి మాకు నీళ్ళు వదిలిర్రు. వదిలితే ఏమైందంటే అది మన సీతారాం ప్రాజెక్టులు అని చెప్పేసి అప్పుడు కేసీఆర్ సారు ఇట్లా చేపించిండు కదా, కాలువలు తీపిచ్చిండు. అయితే గా కాలువలలో అయితే నీళ్ళు వదిలిర్రు. నీళ్ళు వదిలితే ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ ఉండే రైతులకి మా బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ బూర్గంపాడు మండలానికి ఒకటే ఒక పెద్ద చెరువు ఉంది. అదే నకిరిపేటలో ఉండే చెరువు, అదే మా ఊరు అన్నట్టు. అయితే గాడ ఏమైందంటే ఇప్పుడు అక్కడ నుండి వదిలే నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మన వదిలు వదిలే నీళ్ళు ఇప్పుడు అశాపురంకి వెళ్ళి నీళ్ళు వదులుతురు కదా, గా నీళ్ళు ఏమవుతున్నాయి అంటే అవంతా కూడా సీదా ఖమ్మం ఇటు వైరా సాగర్లో కలిసిపోతున్నాయి. వైరా సాగర్లో కలిసిపోతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ సత్తుపల్లి అటు సైడ్ ఇటు సైడ్ పుష్కలంగా నీళ్ళు దొరుకుతున్నాయి, కానీ మా ఊరు వాళ్ళకి నీళ్ళు లేవు. అందులో ఒకటి ఇక్కడ మా మనం తే మనకు తెలిసిన విషయం ఏంటంటే వర్షాకాలంలో అయితే వర్షాలు ఎక్కువ రాలేదు. మా ఊరు చెలు చెరువు కూడా అన్నిసార్లు అలుగు పోయలేదు, ఒకటేసారి అలుగు పోసింది. అలుగు పోసినా కూడా పెద్దగా ఏం వాటర్ అంత రాలేదు. రాకపోయినా కూడా సరే వీళ్ళకి పాపం జనవరికి వెళ్ళే కష్టాలు అయితే బాగానే స్టార్ట్ అయినాయి, ఎందుకంటే వాటర్ లేవు. వీళ్ళు యాసంగి పంటలు ఫస్ట్ వానాకాలం పంటలు అయిపోయిన తర్వాత మనం యాసంగి పంటలు వేస్తారు కదా సెకండ్ టైం పంటలు, అవైతే తక్కువ వేసిర్రు, ఎందుకంటే నీళ్ళు ప్రాబ్లం తోటి. అయినా కూడా ఇప్పుడు మనం గేదెలు వదిలేస్తాం, గొర్రెలు వదిలేస్తాం, అన్నీ వదిలేస్తాం కాబట్టి నీళ్ళైతే ఇప్పుడు సీతారామ ప్రాజెక్ట్ నీళ్ళు ఇప్పుడు అందరూ ఇట్లా పోతున్నాయి కదా, కిందకు పోతున్నాయి కానీ ఇక్కడ ఆగుతలేవు. వీళ్ళు మాకు కొన్ని తెలిసిన విషయం ఏంటంటే కొంతమంది మాకు చెప్పి చెప్పిన దాన్ని బట్టి మేము వీడియో కొట్టినాం. అయితే ఏమైందంటే ఈ వీడియో మీద మాట్లాడండి, సర్కారు వాళ్ళు కూడా వస్తారు, సర్కారు వాళ్ళు మీరు కూడా వీడియో తీయండి కొంచెం మాకు ప్లస్ అవుతుంది అని అడిగిర్రు ఊర్లో వాళ్ళు. అయితే ఊర్లో వాళ్ళు పేరు మెన్షన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పేర్లు అయితే నేనైతే మెన్షన్ చేయను. అయితే ఇప్పుడైతే ఇప్పుడు మీకు చూపిస్తా. ఇవన్నీ పిల్ల కాలువలు. బేసిక్గా ఇదంతా ఏంటంటే పిల్ల కాలువలు. మనకి ఊర్లో ఇప్పుడు ఏదైతే పొలాలు ఉన్నాయో ఆ పొలాలకు నీళ్ళు వెళ్తాయి. అయితే మా మా బూర్గంపాడు మండలంలో మనకున్న పెద్ద చెరువు ఇదే. ఇక్కడే టేకుల చెరువు అని పేరు కూడా వచ్చింది మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి. ఈ చెరువును బట్టి టేకుల చెరువు నకిరిపేట అని రావడానికి మాకు పెద్ద ప్లస్ చెరువే. చెరువు చాలా పెద్దది, అది చాలా పెద్దది. అయితే ఏమైందంటే ఇప్పుడు ఈ కాలువలో అయితే పోయిన సంవత్సరం నీళ్ళు వచ్చినాయి, మేము ఇక్కడ బట్టలు కూడా ఉతికినాము పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అయితే నీళ్ళు అసలు రావట్లేదు, చాలా నీళ్ళు అసలు లేవు, ఒక్క డ్రాప్ కూడా లేవు నీళ్ళు, అంత తక్కువ అనమాట. ఎందుకంటే ఈసారి సీజన్లో వర్షాలు కూడా చాలా తక్కువ వచ్చినాయి, అన్నీ ఎండకపోయినాయి. పొలాలు చూసిర్రు కదా ఎంత మొత్తం ఎండకపోయినాయి. గొర్రెలు బర్రెలు మేపుతుర్రు, అవి వాటికి కూడా నీళ్ళు లేవు. అంటే జనవరికి వెళ్ళి అసలు నీళ్ళు లేకుండా అయినాయి. చూసిర్రు కదా అంతా ఇంత బీడు భూములు అయిపోయినాయి మా సైడు. అంటే నేనేం చెప్తున్నాను అంటే ఆ కట్టు సీతారామ ప్రాజెక్టు మా ఊరికి వెళ్ళే పోతుంది, మళ్ళీ మా ఆశాపురంకి వెళ్ళి గోదావరికి వెళ్ళి వదిలిన నీళ్ళే ముందుకు పోతున్నాయి.
ముందుకు పోయినప్పుడు ఏమవుతుందంటే ఖమ్మం జిల్లా వాళ్ళకి అందరం తెలంగాణ వాళ్ళమే, దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదులే. కానీ కొన్ని నీళ్ళు దయించి ఇటు వదిలిర్రంటే సర్కారు వాళ్ళు బూర్గంపాడు మండలంలో మనకి పనిచేసే సర్కారు వాళ్ళు ఎవరైతే ఉంటారో సార్లు, ఇంకా సార్లు కొంచెం దయతోటి గిటైతే నీళ్ళు వదిలిర్రనుకో మంచిగా మనోళ్ళకి కూడా నీళ్ళు వస్తాయి, మనోళ్ళు కూడా పంటలు పండించుకుంటారు. అంటే ఇక ఎవరు ఇక్కడ పెద్ద పెద్ద భూస్వాములు అయితే లేరు నాకు తెలిసి అయితే. ఇక్కడ గీ చెరువుకు వచ్చే నీళ్ళు, ఇప్పుడు మనం వచ్చిన చెరువు ఉంది కదా, ఈ చెరువు అయితే మీకు చూపిస్తున్నా కదా, ఈ చెరువుకు వచ్చే నీళ్ళు అయితే ఎంత ఎన్ని ఊర్లకి సరఫరా అవుతాయి అంటే టేకుల చెరువు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, టేకుల చెరువు, మళ్ళా చెరువు కొమ్మూరు, మర్రికుంట, బంజర, మా ఊరు లక్ష్మీపురం, అన్నీ మా పరిధిలో ఒక పదైదు పది ఊర్లు పది ఊర్లు కూడా ఈ చెరువును నమ్ముకొని అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు మామూలుగా అయితే మా చెరువుకి నీళ్ళు వదిలితే మా చెరువు కింద ఉన్న వాళ్ళకి పంటలు అయితే పండుతాయి, యాసంగి పంటలు, వరి అందరూ వరి వేసిర్రు కదా, యాసంగి వరి అందరికీ కూడా నీళ్ళు పోతే చక్కగా పండించుకుంటారు. కొంతమంది ఏమన్నారంటే బోరు బావిలు ఉన్న వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళు వేసుకొని ఇంకా అట్లనే చేస్తుర్రు. అయితే ఇప్పుడైతే మేము అందుకైతే వీడియో తీయనీకైతే వచ్చినాము. అయితే మేము కూడా అక్కడ డైరెక్ట్ వాయిస్ ఇచ్చినాము. అయితే ఏమైందంటే అది కొంచెం క్లమ్సీ వచ్చి వాయిస్ అర్థం కావట్లే పబ్లిక్కి. ఇదంతా పెద్ద చెరువు చూస్తురు కదా మీరైతే, ఇది పెద్ద చెరువు, చాలా పెద్ద చెరువు. ఈ చెరువు నమ్ముకొని ఎన్నో గ్రామాలు ఉన్నాయి. అయితే అక్కడేదో పెద్ద ఈ సీజన్లో పంటలు ఏదో బాగా పండియాలని అయితే మా ఊరోళ్ళకి కూడా పెద్ద ఆశ ఏం లేదు, కానీ వేసిన వాళ్ళకన్నా నీళ్ళు వస్తే బెటరు అట్లా ఆలోచిస్తున్నారు అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు, పెద్ద దురుద్దేశం ఏం లేదు. అయితే అది కాక మా ఊరోళ్ళు ఆల్రెడీ సర్కారు వాళ్ళకి ఇన్ఫామ్ చేసిర్రు. చేసినా కూడా వాళ్ళంత మనం మనకేం చెప్పారంటే వీడియో అనేది కొట్టమన్నారు కాబట్టి మేమైతే వీడియో తీసినాం. అయితే రెస్పాన్సిబిలిటీ లేదాక వాళ్ళు అడిగితేనే తీస్తావా అని అంటే ఇప్పుడు అది ఊరు సమస్య, వాళ్ళు చెప్తేనే మనం తీయాలి. అది మళ్ళీ సర్కార్ సమస్య, వాళ్ళు చెప్తేనే చేయాలి. మళ్ళీ రేపు పొద్దున ఏదైనా మన మీదకి వచ్చినప్పుడు వాళ్ళు కూడా వచ్చి మాట్లాడాలి కదా. అంటే కొంచెం భయం ఉంటుంది కదా జనాలకి, మా పేరే మెన్షన్ చేయొద్దు అన్నారు కాబట్టి నాకు భయం ఏం లేదు. Because of నేను కొట్లాడమంటే నేను కొట్లాడడానికైనా రెడీ, కానీ నాకు పద భూమి లేదు, ఏం లేదు, నాకు ఈ ఊర్లో ఏం లేదు, నాకు భూమి లేదు, ఏమి లేదు ఇక్కడ. మరి అప్పుడు భూమి లేనప్పుడు నీకెట్లా తెలుస్తాయి అక్క వాటర్ కష్టాలు అవి ఇవి అని అన్నప్పుడు మరి నేను సమాధానం చెప్పాలి కదా. అందులో ఒకటి నేనేం రైతు పనికి రైతు పనికి పోను కదా, బయట ఉంటా కరెక్టే, ఊర్లో తిరుగుతా కానీ మన పని మనం చూసుకుంటాం. కానీ ఇంత దూరం వచ్చి వాళ్ళు ఎట్లుంటారు వీళ్ళు ఎట్లుంటారు అని అయితే మనం సర్చింగ్ చేయం కదా. అయితే వాళ్ళు చెప్తేనే మనం తీయాలి, ఎందుకంటే మినిమం వాళ్ళు మనకు ఒక క్లారిటీ ఇవ్వాలి కాబట్టి. అప్పుడు వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత ఈ చెరువునంతా నేనైతే చూపించిన. ఏవో పెద్ద చెరువు ఇదైతే, చాలా పెద్ద చెరువు.
అదిగాక మా ఊరోళ్ళకి చాలా వరకు తెలివి లేకనో ఎందుకో నాకైతే తెలియదు, మా ఊర్లో చుట్టుపక్కల అన్ని కంపెనీలే. ఏ కోడిగుడ్డు అట్టల ఫ్యాక్టరీలు అంట, మళ్ళీ అవంట ఆ అట్టల ఫ్యాక్టరీలు, ఈ అట్టల ఫ్యాక్టరీలు, ఐటీసీ లంపులు. ఈ ఐటీసీ వాళ్ళు అయితే మస్తు పెట్టిర్రు తెలుసా, ఈ దాన్ని ఆ దాన్ని ఇది అనేది. అది అట్లా పెట్టడం వల్ల అసలు ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా, జనాలకి సర్కిట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అందులో నుండి వచ్చే ఏదైతే క్యా బీడు భూములు లెక్క చూసిర్రు ఎట్లయినా, అందులో నుండి వచ్చే పొల్యూషన్ ఏదైతే ఉందో అది మా ఊరోళ్ళ మీదే దాడి చేస్తుంది. కేవలం మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అటు ఏం లేవు, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో లేవు కంపెనీస్, లేకపోతే పక్కన ఊర్లో అటు గోపాలపురం ఈదుల చెరువు అటు కూడా లేవు. ట్రైబల్స్కి కూడా ఏ ఇబ్బంది లేదు. మాకే మెయిన్ ఇబ్బంది ఎందుకు పడుతుందంటే ఇక్కడే రైస్ మిల్లులు, ఇక్కడే పేపర్ కంపెనీలు, ఇక్కడే కోడిగుడ్డు అట్టాల ఫ్యాక్టరీలు. కోడిగుడ్డు అట్టాల ఫ్యాక్టరీలలో వాడే ఆ లంపు ఉంటుంది, మస్తు స్మెల్ వస్తుంది, గలీజ్ స్మెల్ వస్తుంది. ఇక్కడే పేపర్ కంపెనీలు, ఇక్కడే ఇన్ని ఇక్కడే. మళ్ళా వీళ్ళు కొద్ది గొప్ప ఐటీసీ వాళ్ళు ఏం చేస్తారంటే మనకి గింత గంత ఎరేసినట్టు ఆ బాత్రూమ్లు కట్టియటం, ఆ బుక్స్ పంపించడం పిల్లగాళ్ళకి అట్లా చేస్తారు. అది నాకు చాలా ఇక్కడ నాకు అదే నచ్చలేదు. ఇక్కడ ఉత్తి గుత్తిగా ఎలర్జీలు రావటం, ఉత్తి గుత్తిగా నీళ్ళు పడకపోవటం, జనాలందరికీ ఒకటేసారి స్కిన్ ఎలర్జీలు రావడం, జనాలందరూ అట్లనే కావడం. ఉన్నారు హెల్తీగా లేరా అంటే హెల్తీగానే ఉంటారు. కానీ కేవలం నా ఉద్దేశం ఏంటంటే మా ఊరు మా ఊరు మీదనే ప్రెజర్ ఎక్కువ పడుతుందేమో, మన నకిరిపేట మీదనే ప్రెజర్ ఎక్కువ పడుతుందని నా ఇన్నర్ ఫీలింగ్. ఎందుకంటే ఇటువైపు చూస్తే రైస్ మిల్లు, అటువైపు చూస్తే ఒక రైస్ మిల్లు, అటువైపు చూస్తే కంపెనీలు, అటువైపు చూస్తే ఒక పేపర్ కంపెనీ, అక్కడక్కడే మూడు నాలుగు పేపర్ కంపెనీలు. మీకు కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో లాంగ్ డిస్టెన్స్లో అది ఒక అట్టల ఫ్యాక్టరీ. ఈ అట్టల ఫ్యాక్టరీలలో వాడే లంప్ ఎట్లుంటుంది అంటే గలీజ్ వాసన కొడుతుంది. ఇక ఇక్కడైతే వచ్చినాం కదా, వీళ్ళకైతే బోరు బావి ఉన్నట్టుంది, బోరు బాయో లేకపోతే బావిలకి వెళ్ళి నీళ్ళు తోడిల్లో కానీ ఒక మూడు కయ్యలు అయితే వేసిర్రు, కానీ ఈ ఒక్క కాయ అయితే ఖాళీగా ఉంది. గదే చూపిద్దామని చెప్పేసి ఇటైతే వచ్చేసినాం. అయితే ఇదివరకు ఇవన్నీ పండ పండినాయి అక్క అంటే ఏమో అవన్నీ ఇంకా వాళ్ళు చెప్పలేదు మనకి. అయితే మనం ఏం చేసినామంటే ఇది సీతారామ ప్రాజెక్ట్. ఆ రోజు మేము చేపలు పట్టినప్పుడు కూడా మీరు చూసిర్రు కదా, దీంట్లో అయితే చాలా వాటర్ తక్కువనే ఆ రోజు, చాలా వాటర్ తక్కువనే ఆ రోజు వాటర్ తక్కువనే. ఇప్పుడు చూసిర్రు కదా ఎంత ఎంత వాటర్ వచ్చినాయో. అయితే ఇంకొకటి సీతారామ ప్రాజెక్టులో నీళ్ళు వదిలేరు. నీళ్ళు వదిలినప్పుడు మీరు ఇట్లా పాయకానికి పోయి అలా కడుక్కుంటాం అది చెప్పి ఇది అని చెప్పేసి పోకురి, ఎందుకంటే ఆ వైరాకాలంలో కూడా మాకు తెలిసిన వాళ్ళు ఒకరు కొట్టుకుపోయారు. అయితే అలా దిగద్దు, అది మస్తు లోతు ఉంటుంది. అయితే ఇప్పుడు ఎంతో కొంత జనాలకైతే మంచి జరగాలనే కదా చేసింది సర్కారు వాళ్ళు. ఆ నీళ్ళు వస్తాయి ప్రజలకి అది ఇది అని చెప్పేసి తీసిర్రు. అయితే మరి ఇప్పుడు మరి వీళ్ళకి కూడా నీళ్ళు వదిలిర్రు అనుకో, ఇప్పుడు ఈ ఊరికెళ్ళే పోతున్నాయి నీళ్ళు, పక్కన మాదే అది మా డిస్టిక్ వాళ్ళే మళ్ళీ నీళ్ళు కూడా అది మా గోదావరి. మళ్ళీ ఇప్పుడు మా వాళ్ళకి గిన్ని గిన్ని కానీ నీళ్ళు ఇస్తే వాళ్ళు కూడా పంటలు పండించుకుంటారు.
అయినా కూడా పశువులు అవి ఇవి ఇచ్చి అసలు ఎంత బీడు భూములు లెక్కున్నాయో తెలుసా. నేను జనవరి కాడి నుండి అబ్జర్వ్ చేస్తున్నా. నేను కూడా నేను కూడా అటు ఇటు పొలాలకి వెళ్ళి అటు ఇటు తిరుగుతా కదా, మాకున్నా లేకపోయినా నేనైతే చెరువుకి వెళ్ళి అటు ఇటు నాకు వీడియోస్ కోసమైనా నేను పక్ పోతూనే ఉంటా బయటికి, నేను చూస్తూనే ఉన్నా. మొత్తం జనవరికి వెళ్ళే బీడు భూములు లెక్క అయినాయి. ఇగో ఇంత నీళ్ళు వస్తున్నాయి, వీళ్ళకి కూడా జర కొన్ని వదిలితే వాళ్ళు కూడా పండించుకుంటారు. అయితే మేము ఈ వీడియో ఎందుకు తీసినామంటే మా బూర్గంపాడు మండలంలో సర్కారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పడానికి వరకే మేము వీడియో తీసినాం. ఎవరిని ఉద్దేశించి అయితే మేము వీడియో తీయలేదు, ఎవరికి మేము టార్గెట్ చేసి కూడా వీడియో తీయలేదు. ఏదో మాకు చేతనైనా మంచి వాళ్ళు అడిగిర్రు మా ఊరోళ్ళు ఫస్ట్ టైం నేను వీడియోలు చేసినాక నోరు తెరిచి అడిగిన ఒక్క మంచి హెల్ప్ దానికోసం అని చెప్పి నేను ముందు అడిగేసిన. మా ఇంటి పక్కన లంపేసినప్పుడే నేను వీడియో కొడదాం అనుకున్నా, గలీజ్ వాసన వస్తుంది, దాన్ని పొల్యూషన్ మొత్తం మనుషుల మీద వస్తుంది అన్నప్పుడే వీడియో కొడదాం అనుకున్నా. కానీ మా ఊరోళ్ళు మళ్ళీ అటొక మాట ఇటొక మాట ఉంటే నన్ను బొక్కలో చూస్తారని చెప్పేసి నేను సైలెంట్ ఉన్నా. మనం వాళ్ళు ముందుకొచ్చి వీడియోలు కొట్టమన్నా సపోర్ట్ చేయమన్నా చేయడానికైతే మనం రెడీ, పెద్ద పర్షన్ లేదు. ఎందుకంటే నాకున్నదా లేదా అనేది పక్కన పెడితే నేను కొంచెం ఎట్లయినా సరే నేను ఒక వీడియో ఇన్ఫ్లుయెన్సర్ని, యూట్యూబర్ని కాబట్టి నేను కూడా పబ్లిక్ గురించి ఆలోచిస్తా, ఆలోచించాలి. ఎందుకంటే మనల్ని జనాలు ఆదరిస్తురు, జనాల గురించి మనం ఆలోచించడంలో తప్పులేదు. ఏదైనా సరే ఏ ఫైట్కైనా నేను రెడీ, ఫైట్ చేయడానికైనా రెడీ, ఎవరితో మాట్లాడడానికైనా రెడీ, కానీ వాళ్ళంతా సపోర్ట్ ఇవ్వాలి కదా. అయితే బాయ్ బాయ్. Renugonekullakulla YouTube channel subscribe చేసుకోండి. బాయ్.